బేసిక్గా ఏంటంటే నాగ సాధువులు వేరు, అఘోరాలు వేరు. డిఫరెంట్ సెక్ట్ ఆఫ్ శివుణ్ణి పూజ పూజించడంలో డిఫరెంట్ సెక్ట్ ఆఫ్ పీపుల్ వీళ్ళు ఆ, రెండు కూడా. అయితే మనం ఆ, ముఖ్యంగా అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే అఘోరీల యొక్క అఘోరాలు లేదా అఘోరీల యొక్క ఆమ్, దేవుణ్ణి పూజించే విధానం. ఎందుకంటే వీళ్ళు అఘోరాలు దత్తాత్రేయుణ్ణి గురువుగా పూజిస్తారు. గురువు యొక్క సహకారంతో, గురువు యొక్క సపోర్టుతో శివుడి వద్దకి వెళ్ళవచ్చు అనేటువంటి ఇదిలో వాళ్ళు ఉంటారు. వేరేజ్ నాగ సాధువులు ఏంటంటే డైరెక్ట్గా శివుడితో వాళ్ళ యొక్క కాంటాక్ట్ ఉండాలి. శివుడిని ఆ, అంటే ఒక రకంగా వీళ్ళు నాన్ వెజిటేరియన్స్, వెజిటేరియన్స్ అని చెప్పొచ్చు ఏది శివుణ్ణి పూజించే విధానంలో. ఎందుకంటే అఘోరాలు ఎక్కువగా మీకు శ్మశానాల్లో ఉండటం, శివ శవ శ్మశాన పూజ అని మూడు రకాలు చేస్తారు అఘోరాలు. ఆ, శివ పూజ వచ్చేసి వీళ్ళు ఆల్కహాల్, నాన్ వెజ్ శివుడికి సమర్పిస్తారు. శవ పూజ అనేది ఎక్కువగా వాళ్ళు ఒంటి కాలు మీద తపస్సు చేస్తూ ఉంటారు, శవ పూజ అంటారు దాన్ని. అట్లాగే శ్మశాన పూజ, శ్మశానాల్లో ఎక్కువ హోమాలు నిర్వహిస్తూ ఉంటారు. వేరాజ్ నాగసాధువులు ఏంటంటే బిల్వ పత్రాలతో ఒక సాత్వికమైనటువంటి కైండ్ ఆఫ్ అట్మాస్ఫియర్ మీకు నాగసాధువుల వద్ద ఉంటే, ఆ, అఘోరాల వద్ద కాస్తంత అగ్రెసివ్ నేచర్ అట్మాస్ఫియర్ కనిపిస్తుంది. మీకు గుర్తుంటే మీరు మంజునాథ్ సినిమా చూసారా, చిరంజీవి? అందులో ఒక పాయింట్లో శివుడు చాలా సాత్వికంగా, కూల్గా, నీట్గా, అంటే చిరంజీవి వేశారు ఆ క్యారెక్టర్, అర్జున్ హీరో, సౌందర్య హీరోయిన్. అందులో శివుడు చిరంజీవి క్యారెక్టర్, చిరంజీవి వేసినటువంటి శివుడు క్యారెక్టర్ వేసిన చిరంజీవి ఒక పాయింట్ చాలా కూల్గా, నీట్గా, శివుడిలా నార్మల్గా ఉంటారు. వేరే శివుడికి ఒక ఉగ్ర రూపం వచ్చినప్పుడు ఒళ్ళంతా బూడిద పూసుకొని ఒక రకమైనటువంటి అగ్రెసివ్ నేచర్తో కనిపిస్తాడు శివుడు చిరంజీవి. సో అట్లాగా ఈ అగ్రెసివ్ నేచర్ అనేది వేరాజ్ మీకు అఘోరాలకు ఉంటే, నాగ సాధువులకి కంప్లీట్గా ఒక సాత్వికమైనటువంటి నేచర్ వాళ్ళకు ఉంటుంది. అండ్ అఘోరాలు ఏం నమ్ముతారంటే వీళ్ళు ఆ బ్రహ్మచర్యం కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ కొంతమందే పాటిస్తారు, కొంతమంది పాటించరు. నాగ సాధువులు కంప్లీట్గా పన్నెండు సంవత్సరాల పాటు, ఇద్దరు పన్నెండు సంవత్సరాలు తపస్సు చేస్తారు. అందులో వీళ్ళు ఆరు సంవత్సరాలు కేవలం బ్రహ్మచర్యాన్ని పాటించడం మీదే వీళ్ళు ఫోకస్ ఎక్కువగా చేస్తారు. తమ కుటుంబీకులకి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు అసలు ఎవరిని పెళ్లి చేసుకోరు, ఆ, శృంగారంలో పాల్గొనరు, ఇటువంటివి ఏవి ఉండవు, పిల్లలు ఈ గోల ఇవేమి ఉండవు. ఏం నమ్ముతారంటే ఇద్దరు కూడా ఏం నమ్ముతారంటే శివుడే సర్వము, దేవుడే సర్వస్వము, ఆ, మనకు ఉద్యోగం కావాలి, పిల్లలు కావాలి, భవిష్యత్తు కావాలి, ఇంకో జన్మ కావాలి. అసలు ఇంకొక జన్మ కూడా కోరుకోరు. I mean mean sorry ముక్తి కూడా కోరుకోరు. ఇంకొక ముక్తి ఉండాలి, నేను శివుడితో ఐక్యమైపోవాలి, ఇవేం కోరుకోరు. వీళ్ళిద్దరు కూడా ఏం కోరుకుంటారంటే ఇంకొక జన్మ కావాలి, ఆ జన్మలో కూడా నేను శివుడిని పూజిస్తూ ఉండాలి అనేటువంటి ఇదిలో ఉంటారు ఇద్దరు. అయితే నాగసాధువులు ఆరు సంవత్సరాల పాటు బ్రహ్మచర్యాన్ని ప్రాక్టీస్ చేసి సక్సెస్ అయిన తర్వాత ఇంకొక ఆరు సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత వీళ్ళు నాగసాధువులు అవుతారు.
ఈ నాగసాధువుల్లో ఉన్నటువంటి మోస్ట్ క్రూషియల్ థింగ్ ఏంటంటే వీళ్ళు ఎప్పుడైతే ఈ పన్నెండు సంవత్సరాలు పూర్తి చేసుకుంటారో వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ చచ్చిపోయారు అన్నట్టుగా పిండాలు పెట్టేస్తారు వాళ్ళకి. ఏదైతే మనం చనిపోయిన తర్వాత ఈ పిండాలు పెట్టే కార్యక్రమం ఉంటుందో వాళ్ళ పేరెంట్స్, చుట్టాలు అందరికీ పిండాలు పెట్టేస్తారు. వాళ్ళతో పాటు తమకి తాము కూడా పిండం పెట్టేసుకుంటారు. అంటే చనిపోయి నేను కూడా చనిపోయాను అని. అంటే ఎవరికి వాళ్ళు తమ కుటుంబాలను చంపుకొని మనసులో వాళ్ళని వాళ్ళే చంపేసుకుని శివుడే సర్వస్వం అనే టైప్లో వీళ్ళు ఈ రకంగా చేస్తుంటారు. ఇంకొన్ని పాయింట్స్ నేను సపరేట్గా రాసుకున్నా. నాగసాధువులు అట్లాగే అఘోరాల ఫుడ్లో కూడా రకరకాల వ్యత్యాసాలు ఉంటాయి. వీళ్ళు ఆల్కహాల్ తాగుతారు, ఎవరు అఘోరాలు ఆల్కహాల్ తాగుతారు, మందు I mean non veg బాగా తింటారు. ఒక మనిషి శవంలోంచి కూడా ఫుడ్ని తీసుకుని తింటారు అనమాట అఘోరాలు. అట్లాగే నాగసాధువుల విషయానికి వచ్చేసరికి వాళ్ళు చాలా సాత్వికం అని ఇందాకే అనుకున్నాం. వీళ్ళు భిక్షాటన మీద మాత్రమే బతుకుతారు, రోజుకు ఒకసారి మాత్రమే తింటారు. ఆ ఒక్కరోజు కూడా ఖచ్చితంగా ఎవరన్నా భిక్ష పెడితే తినాలి. ఆ భిక్ష కూడా ఏడు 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 ఇళ్లకు వెళ్ళి అడగాలి. ఈ ఏడు ఇళ్లలో ఎవరన్నా భిక్ష ఇచ్చారా, ఇచ్చారు, ఇవ్వలేదా ఎనిమిదో ఇంటికి కూడా వాళ్ళు వెళ్ళరు. ఆ రోజంతా వాళ్ళు పస్తుంటారు, మళ్ళీ ఇక తర్వాత రోజు వెళ్ళి భిక్ష ఎత్తుకుంటారు. ఇట్లాగా వీళ్ళకి వీళ్ళకి మధ్య కొన్ని వ్యత్యాసాలు, కొన్ని డిఫరెన్సెస్ ఈ రకంగా ఉన్నాయి. మీకు ఇంకేదైనా డిఫరెన్సెస్ ఇద్దరి మధ్య తెలిస్తే కామెంట్ చేయండి.